Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఉల్లిపాయలు తీసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎండ్రేలు కోడిగుడ్లు కలిపి పులుసు అనేది పెట్టబోతున్నాను టమాటా వేసి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ రెసిపీ అనేది. ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు కంపల్సరీ వండుకుని అయితే తీరు ఉంటారు ఈ రెసిపీని. ఇది పాతకాలం వంటే, కొత్తగా చేసిన వంటకం అయితే కాదు. నేనైతే మూకుడు పెట్టుకుని రెండు గరిటెల ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కోడిగుడ్లను అయితే వేపుకోవాలండి. గుడ్లు అనేది ఒక్కొక్కళ్ళు వేపుకుంటారు, ఒక్కొక్కళ్ళు వేపుకోకుండా వండుకుంటారండి. అది మీరు తినేదాన్ని బట్టి మీ ఇష్ట ప్రకారంగా మీరు చేసుకుని వండుకోవచ్చు గుడ్లు అనేవి. మా ఇంట్లో అయితే ఇలాగా వేపితేనే ఇష్టపడతారు, అందుకే నేను ఇలా నాట్లు పెట్టి వేయిస్తున్నాను. కోడిగుడ్లు ఎప్పుడూ కూడా నాట్లు పెట్టి వేయించుకోవాలి, లేదంటే పేలుతాయండి. ఎందుకంటే జాగ్రత్తగా మనం వేపుకోవాలి. నూనెలో వేగడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, రుచి బాగుంటుంది. ఇలా వేపుకుని వండుకోవడం వల్ల. ఇష్టం లేని వాళ్ళు మామూలుగానే కోడిగుడ్లని ఇలాగా మా మామూలుగా వేపుకోకుండానే వేసుకుంటారు. అలా కూడా వండుకునే వాళ్ళు ఉంటారండి. అది మీ ఇష్ట ప్రకారం మీరు వంట అనేది చేసుకోవచ్చు. నేనైతే వేపుతున్నాను. కోడిగుడ్లు ఎండ్రేలు పులుసు అనేది మా స్టైల్లో మేము ఎలా పెట్టుకుంటాం మా ఇంట్లో అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఎండ్రేల్ని నూనెలో వేపుకోవాలండి. నేనైతే కొంచెం తొందరలో వేసేసాను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, అందువల్లే కొంచెం పక్కకు లాగి వేపుకుంటున్నాను. నూనెలో వేపుకోవడం వల్ల ఎండ్రేలు చాలా రుచి అనేది బాగుంటుంది. ఎందుకంటే ఆ నూనెకి ఆ ఎండ్రేలు వాసన అంతా కూడా సువాసన బాగా పడుతుందండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇవన్నీ కూడా వాటితో పాటు కలిపి వేపుకోవాలండి. బాగా వేగాలి. ఏదైనా సరే బాగా వేపుకోవడం వల్ల మగ్గడం వల్ల రుచి అనేది బాగుంటుంది. మగ్గబెట్టుకోవాలండి ఉల్లిపాయ అనేది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు అనేది తగినంత వేసుకున్నానండి. ఉప్పు అనేది వేసుకుని బాగా వేపుకోవాలి. నేను ప్రతిరోజు వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా చుట్టుపక్కల బాగా డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. నైట్ టైమే మీకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తున్నానండి. మా ఇంటి గల ఓనర్ గారు అయితే కంపల్సరీ వర్క్ ఉన్నాయండి. కొద్ది కొద్దిగా ఇంట్లో అక్కడక్కడ వర్క్ చేయవలసింది ఉంది. గుమ్మాలు ఇవి చేయించడం అలాంటివన్నీ చేస్తున్నారు. సింక్ పాడైంది, అది కూడా చేయిస్తున్నారు. దానివల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. పగలైతే కుదరట్లేదండి అస్సలు, వీడియో చేయడం కూడా కుదరడం లేదు నాకు. అందుకే వీడియోస్ ఒకటి రెండు రోజులు కూడా లేట్ అవుతున్నాయి మీకు. ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ గమనించండి ఫ్రెండ్స్. రోజు రోజన్నా వీడియో పెట్టడానికి ట్రై చేస్తానండి ఒక టెన్ డేస్ పాటు.
టమాటా వేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలండి. ఈ మధ్యకాలంలో టమాటాలు కూడా ఏంటో పెద్దగా కుక్ అవ్వడం లేట్ అవుతుంది. టమాటా అనేది నాటుకాయలే అని చెప్తున్నారు కానీ అవి అయితే కుక్ చేసేటప్పుడే మనకు తెలుస్తుంది. కుకింగ్ బాగా అవడం లేదండి, చాలా టైం తీసుకుంటుంది టమాటా. కానీ టమాటా లేనిదే రెసిపీ బాగోదు. టమాటా బాగా అలవాటు వల్ల వేసుకోవాల్సి వస్తుంది. కారం అనేది రెండు స్పూన్లు అయితే వేసుకున్నానండి. మీరు తినేదాన్ని బట్టి కారం ఉప్పు వేసుకోండి. ఒక్కొక్కళ్ళు అయితే అల్లం వెల్లుల్లిపాయ ఇష్టం అయితే కనుక అది కూడా వేసుకోవచ్చు. ఈ ఎండు రొయ్యల కోడిగుడ్లు పులుసు అనేది చాలా రుచిగా ఉంటుందండి. చిన్నపిల్లలు సైతం కూడా చేసే చేసే అంత విధంగా ఉంటుంది. నేనైతే చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకుని గుజ్జు దాంట్లో వాటర్ కలిపి వేసుకుంటున్నానండి. ఈ చింతపండు అనేది బాగా పుల్లగా ఉంది. మీరు తినేదాన్ని బట్టి పులుపు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి చింతపండు రసం అయితే వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత కోడిగుడ్లు వేసుకోవడమేనండి. మనం నాట్లు పెట్టాం కనుక ఆ గుడ్లలోకి ఉప్పు కారం ఇవన్నీ కూడా పులుపు అన్నీ పట్టి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్స్ని తెలియపరచండి, మీకు నచ్చిందో లేదో ఈ రెసిపీ అనేది. మీ ఇంట్లో మీరు ఏ విధంగా చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మా ఇంట్లో అయితే ఈ విధంగా చేస్తామండి. దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.